చక్కెర పొంగలి కాకపోతే అటుకులతో చక్కెర పొంగలి చేస్తాను. నేను ఒక కప్పుడు అటుకులు తీసుకున్నాను. దానికి కావాల్సిన పెసరపప్పు, జీడిపప్పు, బెల్లం, కిస్మిస్, కొబ్బరి. ఇది పచ్చి కొబ్బరి అన్నమాట. మనకు ఒక 2-3 స్పూన్స్ ఉంటుంది ఇవి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నెలను వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం తీసుకున్న అటుకులు ఉంటాయి కదా, ఇవి వాష్ చేయాలన్నమాట. ఎందుకంటే అటుకుల మీద డస్ట్ ఉంటుంది కాబట్టి మనం వాష్ చేసుకోవాలి. ఇవి దుంప అటుకులు. ఇలా వాష్ చేసిన వెంటనే మనం ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి వెంటనే, అయితే ఎక్కువ నానిపోతాయి. మనం ఆల్రెడీ బెల్లంలో వేస్తాం కాబట్టి మరీ ఎక్కువ ముద్ద అయిపోయినా ఈ చక్కెర పొంగలికి అంత టేస్ట్ ఉండదు. వెంటనే వాటర్ అంతా అలా తీసేసి మనం ఇలా ఇలా విడివిడిగా పళ్ళెంలో అన్ని అటుకులను ఆరబెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలి ప్రాసెస్ నేను చెప్తాను. నేను చక్కెర పొంగలు అన్నాను కదా, అటుకులు చక్కెర పొంగలు అన్నాను కాబట్టి ఇత్తడి గిన్నె స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే చక్కెర పొంగలు ఎప్పుడైనా ఒక ఇత్తడి గిన్నెలో చేసుకుంటే మనకి ఆ ఫీలింగ్, ఆ టేస్ట్ కూడా చాలా వేరేగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇత్తడి గిన్నెలో చేస్తున్నాను. ఈ అటుకులు చక్కెర పొంగల్ కోసం ఏం చేసుకోవాలంటే ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత 2 స్పూన్లు సరిపోతుంది. పెసరపప్పు కొంచెం నేతిలో వేపు కొంచెం మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. నేను తీసుకున్న కప్పుడు అటుకులకి ఒక 2 స్పూన్స్ అయితే మనకి పెసరపప్పు సరిపోతుంది, ఎక్కువ వద్దు. ఇది మంచిగా చిన్న గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. ఎక్కువ మరీ ఎర్రగా వేగనవసరం లేదు, మంచిగా రంగు రావాలి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది మనకి పెసరపప్పు, అంతకంటే ఎక్కువ వేగనవసరం లేదు. కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు దీన్ని. పెసరపప్పు వేగిపోయిన తర్వాత ఇప్పుడు అదే బాండీలో మళ్ళీ కొంచెం నెయ్యి పోస్తున్నాను. ఇప్పుడు మనం కొబ్బరి వేపడం. ఇవి పచ్చి కొబ్బరికాయ ముక్కలు అన్నమాట. ఇవి నేతిలో వేపితే చాలా బాగుంటుంది. మనం ఒక 2 స్పూన్స్ అయితే ఇవి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఒక 2 స్పూన్స్ పచ్చి కొబ్బరి యాడ్ చేశాను. ఇవి కొంచెం లైట్గా మంచి గోల్డ్ కలర్లో వస్తే సరిపోతుంది. ఈ కలర్లో వస్తే సరిపోతుంది, ఇంతకు మించి ఎక్కువ రంగు రానవసరం. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం మళ్ళీ నెయ్యి పోస్తున్నాను. జీడిపప్పును యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు బాగా వేగాలి. చిన్న చిన్న ముక్కలు తరుగుకున్న జీడిపప్పు. ఇప్పుడు అందులోనే కిస్మిస్ కూడా యాడ్ చేస్తున్నాను. కిస్మిస్ కూడా మంచి రంగు వచ్చే వరకు వేయించుకొని తీసేయాలి. ఇప్పుడు మనం ముందుగా నీటిలో వాష్ చేసి పెట్టుకున్న అటుకులు ఇలా పొడి పొడిలాడాయి. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని స్టవ్ మీద బాండీ ఉంది కదా, అందులో నెయ్యి ఉందా, నెయ్యిలో కొంచెం అటుకులను వేపుకోవాలి. వేపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం నేతిలో వేపుతున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకోవాలి. అటుకులు మంచిగా కొంచెం కరకరలాడుతూ మంచిగా కొంచెం వేగితే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట ఈ చక్కెర పొంగలికి. అందుకే కొంచెం లైట్గా వేయిస్తున్నాను, ఎక్కువ కాదు అలాగని చెప్పి మరీ డార్క్గా కాదు, కొంచెం లైట్ కలర్లో వేయిస్తున్నాను.
కొంచెం వేగాలి. ఇవి మనం వాష్ చేసి పెట్టుకున్న అటుకులు అన్నమాట. కడిగేసి కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ మనకి ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి. అటుకులను కొంచెం, ఇవి దుంప అటుకులు, గట్టి అటుకులు అంటారు కదా, వాటిని తీసుకుంటే చక్కెర పొంగలికి చాలా టేస్ట్ ఉంటుంది. పేపర్ అటుకులు అయితే నీటిలో వేయబోసరికి ముద్ద అయిపోతుంది అన్నమాట, అటుకు అంతా నానిపోద్ది. అందుకే గట్టి అటుకులు తీసుకొని వాష్ చేసుకొని కొంచెం నేతిలో ఇలా వేపుకోవాలి. వేపేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్న తర్వాత ఇందులో అర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ఆల్రెడీ పెసరపప్పు కొబ్బరి ముక్కలు వేయించి పెట్టాను కదా ఇందాక నేతిలోని, అవి ఇందులో వేసి ఉడకబెట్టాలన్నమాట. పెసరపప్పు కొబ్బరి ముక్కలు కలిపి ఉడకబెట్టుకుంటే మంచిగా మనకి పెసరపప్పు ఉడుకుతుంది లోపల వరకు. ఈ పెసరపప్పు కొబ్బరి ముక్కలు కలిసి కొంచెం బాగా వాటర్లో ఉడకాలి. నేతిలో వేయించాం కాబట్టి పెసరపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. కొంచెం ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. పక్క స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని మనం వాటర్ పోసుకోవాలి. కొంచెమే వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నేను ఒక కప్పుకి కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత అరకప్పు బెల్లంలో తీసుకున్నాను. చిన్న కప్పుతోటి బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. ఒక చిన్న సైజు కప్పు బెల్లం అన్నమాట ఇది. మొత్తం అంతా కరిగించుకున్న తర్వాత ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే అప్పుడు మనం వడగట్టుకొని అందులో వేసుకోవాలన్నమాట. అందుకే బెల్లాన్ని కరిగిస్తున్నాను. దీనికి జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, దీనికి పాకం గట్ట అవసరం లేదు. జస్ట్ ఇది బాగా కరిగిన తర్వాత వడగట్టడం కోసం మనం బెల్లాన్ని కరిగిస్తున్నాం అన్నమాట. చూసారా, డస్ట్ ఉంటుంది కదా బెల్లంలో, అందుకోసమని మనం బెల్లం కరిగిస్తున్నాం. ఈ పక్క స్టవ్ మీద పెసరపప్పు కొబ్బరి ముక్కలు ఇలా ఉడుకుతున్నాయి. పెసరపప్పు దగ్గరికి వచ్చేసింది, ఉడికిపోతుంది. చూసారు కదా, మనకు కనిపిస్తుంది కదా, కొంచెం పలుకు విడింది కదా. ఇలా కొంచెం ఇది ఉడకనివ్వాలి. బెల్లం ఇలా కరిగిపోతుంది. పెసరపప్పు కూడా ఉడికింది. పెసరపప్పు మరీ మెత్తగా పేస్ట్ అయిపోయినంతలా ఉడకనవసరం లేదు, చిన్న పలుకు ఉన్నా పర్లేదు. మనం అలాగా ఇవి అటుకులు సాఫ్ట్గా అయిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో ఆ సాఫ్ట్నెస్లోని పెసరపప్పు చిన్న పలుకు మీద తింటున్నప్పుడు నవ్వులుతున్నప్పుడు తగిలిన ఈ కొబ్బరి ముక్కలు ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే టీ జాలి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం బెల్లం పాకం పెట్టాం కదా, అది వడగట్టుకోవాలి. ఇందులోని మొత్తం పాకాన్ని మొత్తం బెల్లం పాకం అంతా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒకసారి మనం కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మనకు స్వీట్ ఇక్కడ సరిపోయింది లేదో చూసుకోండి. ఎందుకంటే అటుకులు కొంచెం చప్పగా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇక్కడ స్వీట్ చాలకపోతే మనం ఇక్కడ స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. నేను వేసిన దానికైతే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోనే మనం అటుకులను యాడ్ చేసుకోవాలి. బెల్లం స్వీట్ కరెక్ట్ సరిపోయింది, ఎందుకంటే నేను తీసుకున్న కప్పుడికి అరకప్పు స్వీట్ బెల్లం యాడ్ చేసాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్నాం కదా అటుకుల్ని, అవి మనం యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా అటుకులకి బాగా బెల్లం పాకం పీల్చుకుంటుంది. ఇది కొంచెం మనకి బాగా అటుకులకి బాగా ఈ పాకం పట్టాలి, అంతవరకు మనం కొంచెం ఉడికించుకోవాలి, సరిపోతుంది. మనకు అటుకులు చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది అన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం మనం దంచి పెట్టుకున్న యాలకుల పొడి వేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకోవాలి దీన్ని. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోని ఉడుకుతున్నప్పుడు మనకి పచ్చకర్పూరం ఉంటుంది కదా, దాన్ని బాగా పొడి చేసుకొని ఇలా చేత్తో అంటే పొడి అయిపోతుంది. వేసుకున్నాం అనుకోండి, మనకి కోవెల్లోని ఇస్తారు కదా ప్రసాదం చక్కెర పొంగలి, మామూలు రెగ్యులర్ రైస్తో చేసిన చక్కెర పొంగలి ఇస్తారు కదా, సేమ్ అదే టేస్ట్లోనే వస్తుంది అటుకులు చక్కెర పొంగలి కూడా. అందుకే పచ్చకర్పూరం వేస్తాను. ఒకసారి వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కిస్మిస్లు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది మనకి చక్కెర పొంగలి. స్టవ్ కట్టేసుకోవాలి. ఇందులోని ఇప్పుడు కట్టేసే ముందు ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. చక్కెర పొంగల్ అంటే నెయ్యి కదా, నెయ్యి వేసి చాలా టేస్ట్ బాగా వస్తుంది. ఒక 2 స్పూన్లు అయితే మనకు సరిపోతుంది. అంత నెయ్యితో చేసాం కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అది ఒకసారి కలిపేసుకొని మనం స్టవ్ కట్టేసుకుంటే మనకి అటుకుల చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. ఇలా చాలు సరిపోతుంది. చాలా బాగా వచ్చింది అటుకుల చక్కెర పొంగలి, సూపర్గా వచ్చింది. చూసారా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చూసారా పొగలు వస్తున్నాయి. ఇప్పుడు మనం సర్వింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోని సర్వ్ చేస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందంటే చాలా టేస్టీగా వచ్చింది. మనకి వేసిన కొబ్బరి ముక్కలు చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది చక్కెర పొంగలి, అటుకులు చక్కెర పొంగలి. జీడిపప్పులు కిస్మిస్లు కూడా కనిపిస్తాయి. ఫైనల్గా ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా ముందు, అవి యాడ్ చేసుకోవాలి. జీడిపప్పులు కిస్మిస్లు అన్నీ యాడ్ చేసుకుని తింటే అటుకులు చక్కెర పొంగలి చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా అటుకులు చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి అటుకులు చక్కెర పొంగలి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నిజంగా ఇది అటుకులతో చేసామా రైస్తో చేసామా అనేది కూడా మనకు తెలియదు, అంత బాగా తెలుస్తుంది.
తెలియట్లేదు అన్నమాట. తింటే తెలుస్తుంది అన్నమాట, ఓ ఇది అటుకులు చక్కెర పొంగల్ అని చెప్పేసి అంత బాగా టేస్టీగా వచ్చింది. అటుకులు కూడా మనకు మరీ ముద్ద అయిపోకుండా ఏదో అటుకుల్ని బెల్లం పాకంలో తినేలా కాకుండా మనకు చాలా బాగా వచ్చిందన్నమాట. ఇది మనకు అటుకులు తింటున్నట్లు ఫీలింగ్ కూడా వస్తుంది. అన్నీ వేసాను సరిపోయింది, చాలా టేస్టీగా వచ్చిందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిన వీడియో లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ ముందుకుంటాను. అంతవరకు బాయ్.